ఉంగరం గౌను వార్డు నంబర్ శ్రీలత, ఇక ఉంగరం సుల్తాన్ దర్గమ్మ. శ్రీలత తెలుసు కదా, వార్డు నెంబర్ 8వ వార్డు. గాను గౌను సర్పంచ్ ఉంగరం గుర్తు.
తిరగాలి.
శ్రీలత గిట్టు శ్రీలత పక్కన ఇగో గౌను శ్రీలతది గౌను 8వ వార్డు రింగు మన దర్గా.
దర్గమ్మ.
బావ మాటలు నమ్మకు, అన్న మాటలు నమ్మకు. ఎందుకంటే మా పెద్దవా అన్న తిరుగుతాను కాబట్టి ఏమంటుంది మా చెల్లె మార్కెట్
ఈ మాట చాలు ఇక అది.
గౌను వార్డు నెంబర్.
ఉంగరం నాకేం చెప్పే అవసరం లేదు.
రైట్. ఏ కోవాలని పేరు? సర్పంచ్ ఉంగరం గుర్తు, శ్రీలత గౌను గుర్తు, శ్రీలత గౌను గుర్తు, దర్గమ్మ ఉంగరం గుర్తు. మేము కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నది కాబట్టి అభివృద్ధి ఊరు
వరంగల్ జిల్లా వర్ధన్నపేట మండలం కట్యాల గ్రామంలో కాంగ్రెస్ పార్టీ బలపరిచిన సర్పంచ్ అభ్యర్థి సుల్తాన్ దర్గమ్మ గెలుపు కోసం మన వర్ధన్నపేట ఏఎంసీ చైర్మన్ నరుగుడు వెంకటయ్య గారు విస్తృత ప్రచారం చేస్తున్నారు. గ్రామంలో వార్డు వార్డులో తిరుగుతూ ప్రజల నుంచి ఎలాంటి స్పందన ఉన్నది, ప్రజలు అసలు కాంగ్రెస్ పాలనపై ఎట్లా ఉన్నారు, వాళ్ళు ప్రతికూలంగా ఉన్నారు, ఏ రకంగా ఉన్నది, ప్రజల నుంచి వాళ్ళు కాంగ్రెస్ పార్టీ గెలిచే అవకాశం ఉందో తెలుసుకునే ప్రయత్నిద్దాం. చెప్పండి, మీరు సర్పంచ్ మన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి సుల్తాన్ దర్గమ్మ గెలుపు కోసం ప్రతి ఇంటికి తిరుగుతూ ప్రచారం చేస్తున్నారు కదా, ప్రజల నుంచి ఎటువంటి స్పందన ఉంది, అసలు ఏ రకంగా ఉన్నది, ఇక్కడ కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి గెలిచే అవకాశం ఉందా?
తప్పకుండా కాంగ్రెస్ పార్టీ గత ప్రభుత్వాలు 15 సంవత్సరాల కంచి కూడా వాళ్ళే పరిపాలించడం జరిగింది.
కాంగ్రెస్ పార్టీ ఉన్నది.
బీఆర్ఎస్ టీఆర్ఎస్ పరిపాలన జరిగింది. రాక్షస పాలనలో కట్టెల ఊరు నలిగిపోయింది. కానీ 15 సంవత్సరాల పూర్వం కూడా కట్టెల ఊరు అంటే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు ఇప్పుడు నేను, నా పేరు నరకుడు వెంకటయ్య, నేను మార్కెట్ చైర్మన్. నేను 8వ వార్డు ఎస్సీ వార్డు మీద ఉన్నా. ఒక దళిత మహిళ ఇటుకాల శ్రీలత వార్డు మెంబర్, ఒక ఎరకల సామాజిక వర్గం చెందిన సుల్తాన్ దర్గమ్మ ఎస్టీ మహిళ, ఆమె సర్పంచ్ విస్తృత మేము ప్రచారం భాగంగా పాల్గొన్నాం. ఈ 8వ వార్డులోనే నేను మీ మీడియా ద్వారా నేను ప్రజలకు ఒక సందేశం ఇవ్వదలుచుకున్నా. మీకు మీడియాకు ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నా. ఇక్కడ మాకు ఇక్కడ ఒక 15 సంవత్సరాల కాలం నుంచి కనీసము గతంలో రాజశేఖర రెడ్డి పరిపాలనప్పుడు ఇందిరమ్మ ఇండ్లు వచ్చినాయి.
ఏ ఆయన చక్కదనం పాపం.
మళ్ళీ 15 సంవత్సరాల తర్వాత ఇక్కడ 24 ఇండ్లు ఈ గ్రామంలో వచ్చినాయి. ఒక 30-35 నుంచి రేషన్ కార్డులు వచ్చినాయి. ఒక రైతు మద్దతు ధర వచ్చింది, ఒక బోనస్ వచ్చింది. చెప్పుకోవడానికి మాకు అన్ని రకాలుగా ఉన్నాయి. మా ఊరు గ్రామం చాలా చిన్న గ్రామం, దానికి ఒక డీప్ ఫ్లోరైడ్ వచ్చి మాకు ఇంకా శివారు కుదించబడ్డది, మాకు సర్వనాశనం చేసిర్రు.
గుడి గుడి అదే గుడి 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 అని అప్పుడు గెలిచి ఏం చేసిండు ఆయన?
ఇంకా వచ్చేసి ఇక్కడ మనకు ఇక్కడ మేము ఒకటే కోరుకుంటా ఉన్నాం. మా ఊరు చిన్న గ్రామైనా కూడా దయాకర్రావు వచ్చి ఒక పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతూ ఉన్నారు. ఆయన స్థాయికి తగ్గట్టు మాట్లాడాలి తప్ప ఆ స్థాయి దిగజారినట్టు మాట్లాడుతూ ఉన్నాడు. మేమట ఇందరం నువ్వు ఇచ్చిన బతుకమ్మ చీరలు, కేసీఆర్ గారు ఇచ్చిన బతుకమ్మ చీరలు తడకలు కట్టుకుంటా ఉన్నారు, బాత్రూమ్లు వేసుకుంటా ఉన్నారు, వడ్ల కట్టుకుంటున్నారు, పత్తి చీరలు కట్టుకుంటారు.
ఇప్పుడు ఈ కట్టుకుంటా కాబట్టి కళ్ళు మంటాను.
కానీ మేము రేవంత్ రెడ్డి సర్కార్ ఇచ్చిన బతుకమ్మ చీరలు అనేటివి కాస్ట్లీ చీరలు వాళ్ళు అక్కడ ఉపయోగిస్తారు, దాచుకుంటారు వాళ్ళు. అంటే మీ పరిపాలనకు కాంగ్రెస్ పరిపాలనకు చాలా భేదం ఉన్నది. మా ఎమ్మెల్యే గారు ఒకటే చెప్తా ఉండు, నాగరాజు గారు ఎక్కడైనా ఎక్కడ కార్యకర్త అక్కడనే కూడా అభ్యర్థి గెలుపుకో సందేశం ఇచ్చిండు. ఆ సందేశంలో భాగంగానే మాకు ఇంకోటి మా ఎమ్మెల్యే గారు నియోజకవర్గ అభివృద్ధి పనుల కోసం చాలా కృషి చేస్తా ఉన్నాడు. అసెంబ్లీలో కూడా మాట్లాడాడు. ఇంటిగ్రేటెడ్ స్కూల్ 200 కోట్లతో ఇంటిగ్రేటెడ్ స్కూల్ చేసిండు, ఒక సబ్ కోర్టు తెచ్చిండు, ఒక రెవెన్యూ డివిజనల్ చేసిండు. ఇక్కడ ఇంకో భాగంగా మాకు కట్యాల శివారులో ఉప్పరపల్లి క్రాస్ ఉంటుంది, మా శివారే, మా గ్రామ శివారే 100 పడకల ఆసుపత్రి తెచ్చిండు. మాకు ఇది చాలా సంతోషకరము. ఈ గ్రామ ప్రజలు చాలా హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నారు.
కట్యాల గ్రామంలో ప్రధానంగా ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలు ఏంటి? ఒకవేళ కట్యాల గ్రామంలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి సర్పంచ్ గెలిస్తే ఈ సమస్యలకైనా పరిష్కారం అవుతుందా?
అయితే
సమస్యలు 10 ఏళ్ళ కాంచి 10 సంవత్సరాల నుంచి వాళ్ళే సర్పంచ్గా చేసారు. ఆ సర్పంచ్ చేసిన ఒక్క గుండు పిన్ను గుండు సూది కూడా ఇక్కడికి రాలేదు, ఒక పిన్నిస్ కూడా ఊరికి రాలేదు.
అంతే.
మేము వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన వెంటనే ఎమ్మెల్యే గారు రేషన్ కార్డు ఇచ్చారు. రేవంత్ రెడ్డి సర్కారు రేషన్ కార్డు ఇచ్చిండ్రు, సన్నబియ్యం ఇచ్చిండ్రు, బోనస్ ఇచ్చిండ్రు, ఇందిరమ్మ ఇల్లు ఇచ్చిండ్రు, 100 పడకల ఆసుపత్రి కూడా ఈ ఊరుకు రావడం జరిగింది. ఇంకేమి ఇవ్వాలని విజయని ఇక్కడ ఇచ్చిండ్రు. నేను శివాలయం అభివృద్ధి చేస్తా ఉన్నారు గత పాలకులు. శివాలయం కాదు, మహిళా సంఘాల పైన డబ్బులు తీసుకొని తానే సంతకం పెట్టుకొని తీసుకొని ఇంత దుర్మార్గమైన చీరు ఆలోచించవలసిందిగా నేను కట్టడ గ్రామంలో కోరుకుంటున్నాను.
బాయ్.
ఇది పరిస్థితి. కాంగ్రెస్ పార్టీ వచ్చిన కాంచి గ్రామంలో 6 గ్యారెంటీలు అమలవుతున్నాయి. ప్రజలు సంతోషంగా ఉన్నారు. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో సర్పంచ్ సుల్తాన్ దర్గమ్మను ప్రజలు భారీ మెజార్టీ గెలిపిస్తారని ఏఎంసీ డైరెక్టర్ మన వర్ధన్నపేట ఏఎంసీ చైర్మన్ నరకుడు వెంకటయ్య గారు చెప్తున్నారు.
సరే.
AV news Rafi, Warangal.